ఫోన్ ట్యాపింగ్ కేసుపై మొదటిసారి స్పందించారు హైదరాబాద్ సిపి కొత్తకోట శ్రీనివాసరెడ్డి ఈ కేసులో విచారణను పారదర్శకంగా కొనసాగుతుందని చెప్పారు సమయం వచ్చినప్పుడు అన్ని వివరాలు వెల్లడిస్తామన్నారు పొలిటికల్ లీడర్లకు నోటీసులపై త్వరలో వివరాలు వెల్లడిస్తామన్నారు సిపి కొత్తకోట శ్రీనివాసరెడ్డి definitely it is going on right lines going on right lines right time will tell going on right lines we will we'll do it purely objectively and at right time we will definitely tell you. definitely it is going on right lines going on right lines right time will tell going on right lines we will do it purely objectively and at right time we will definitely tell you. Definitely, it is going on right lines. We are going on right lines. Right time will tell. Going on right lines, we will do it purely objectively, and at right time we will definitely tell. Definitely, it is going on right lines. We are going on right lines. Right time will tell. Going on right lines, we will do it purely objectively, and at right time we will definitely tell. Definitely, it is going on right lines. We are going on right lines. Right time will tell. Going on right lines, we will do it. ఫోన్ ట్యాపింగ్ కేసుపై మొదటిసారి స్పందించారు హైదరాబాద్ సిపి కొత్తకోట శ్రీనివాసరెడ్డి ఈ కేసులో విచారణ పారదర్శకంగా కొనసాగుతుందని చెప్పారు ఆయన సమయం వచ్చినప్పుడు అన్ని వివరాలు వెల్లడిస్తామన్నారు పొలిటికల్ లీడర్లకు నోటీసులపై త్వరలో వివరాలు వెల్లడిస్తామన్నారు సిపి కొత్తకోట శ్రీనివాస రెడ్డి Definitely, it is going on right lines. Going on right lines, right time will tell. Going on right lines, we will do it purely, objectively, and at right time we'll definitely tell you. Definitely, it is going on right lines. Going on right lines, right time will tell. Going on right lines, we will do it purely, objectively, and at right time we'll definitely tell you. Definitely, it is going on right lines. Going on right lines, right time will tell. Going on right lines, we will do it. प्युअर्लीजेक्टिव्हली अँड अटाईम विल डेफिनेटली इट इज गोईंग ऑन राईट लाईन राईट टाईम विल टेल्यू गोईंग ऑन राईट लाईन विलू इट प्युर्ली ऑब्जेक्टिव्हली ఫోన్ ట్యాపింగ్ కేసుపై మొదటిసారి స్పందించారు హైదరాబాద్ సిపి కొత్తకోట శ్రీనివాసరెడ్డి ఈ కేసులో విచారణ పారదర్శకంగా కొనసాగుతుందని చెప్పారాయన సమయం వచ్చినప్పుడు అన్ని వివరాలు వెల్లడిస్తామన్నారు పొలిటికల్ లీడర్లకు నోటీసులపై కూడా త్వరలో వివరాలు వెల్లడిస్తామన్నారు సిపి కొత్తకోట శ్రీనివాసరెడ్డి Purely objectively, and at right time we'll definitely tell you. Definitely, it is going on, right, line lines, going on right lines. Right right lines we'll we'll it's right it going, right going on right lines. Right time will tell. Going on right lines, we will do it purely objectively, and at right time we'll definitely tell you. Definitely, it is going on right lines. It's going on right lines. Right time will tell. Going on right lines, we will do it purely objectively, and at right time we'll definitely tell you. సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాధాకృష్ణ ఫోన్ ద్వారా అందిస్తారు రాధాకృష్ణ రాధాకృష్ణి ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో మొదటిసారిగా హైదరాబాద్ పోలీస్ కమిషనర్ శ్రీనివాస రెడ్డి ఇవాళ మాట్లాడటం జరిగింది రంజాన్ సందర్భంగా మీరాల మీర్జా కి బందోబస్తు పర్యవేక్షణించడానికి కోరుతున్న ఈ విషయంపై మాట్లాడటం జరిగింది ఇప్పటి వరకు దీని మీద ఎప్పుడు కూడా సిపి మాట్లాడలేదు ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన వ్యవహారం పైన కానీ ఇవాళ అడిగి మీడియా ప్రతినిధులు అడిగిన ప్రశ్నకు మాత్రం ఆయన సమాధానం అయితే ఇవ్వడం జరిగింది ఇందులో ప్రధానంగా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారానికి సంబంధించి ప్రస్తుతం అయితే దర్యాప్తు కొనసాగుతుంది పూర్తి వివరాలు ఇప్పుడే తెలియజేయను కానీ మిగతా వివరాలన్నీ కూడా త్వరలోనే చెప్తామని కూడా చెప్పడం జరిగింది ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన అంశంలో ప్రధానంగా ఈ కేసుకు సంబంధించిన అంశంలో మాత్రం వరుసగా ఈ దర్యాప్తుకు సంబంధించిన అంశం ఒకటి అలాగే అరెస్టులకు సంబంధించిన వాటిపైన సిపి ఎటకేలకు ఈ స్పందించడం జరిగింది ఈ కేసులో పూర్తి వివరాలని చెప్పాలంటే మాత్రం ఇంకా కొంత సమయం పడుతుంది ఎందుకంటే ఇంకా దర్యాప్తు దశలో ఉంది కాబట్టి మొత్తం వివరాలు ఇప్పుడే చెప్పలేమంటూ కూడా ఒకవైపు మాట్లాడుతూనే మరొక వైపు ఫోన్ ట్యాపింగ్ సంబంధించి ఏ విధంగా ఈ కేసు కొనసాగుతుంది పారదర్శకంగా తాము విచారణ చేస్తున్నామని విచారణ కూడా అదే స్థాయిలో కొనసాగుతుందని కూడా ఇతను చెప్పడం జరిగింది అలాగే పొలిటికల్ లీడర్లకు నోటీసులు ఇస్తామని కూడా ఈ సందర్భంగా చెప్పి ప్రకటించడం జరిగింది ఇప్పటి వరకు ఈ కేసులో పొలిటికల్ లీడర్లకు సంబంధించిన అంశంలో ఎక్కడా కూడా నోటీసులు సంబంధించి ఎక్కడా కూడా రాలేదు కానీ ఇవాళ మాత్రం హైదరాబాద్ సిపి ఖచ్చితంగా పొలిటికల్ లీడర్స్ కి నోటీసులు ఇస్తామంటూ కూడా ఆయన ప్రకటన చేయడం జరిగింది ఇందులో ప్రధానంగా గత ప్రభుత్వ సమయంలోనే ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం జరిగింది అలాగే ఫోన్ ట్యాపింగ్ చేయించింది కూడా గత ప్రభుత్వంలో ఉన్న పెద్దలంటూ కూడా ట్రాఫిక్ డీసీపీ మాజీ డీసీపీ రాధాకృష్ణరావు రావు ఇచ్చిన స్టేట్మెంట్ లో అతను చెప్పడం జరిగింది కాబట్టి ఆ పొలిటికల్ లీడర్లు ఎవరెవరు ఉన్నారన్న దానికి సంబంధించి ఇప్పటికే వీళ్ళని కస్టడీలో అవసరమైన స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేశారు కాబట్టి ఆ స్టేట్మెంట్లలో వచ్చిన పొలిటికల్ లీడర్ల పేర్లను లిస్ట్ అవుట్ చేసి ఆ లిస్ట్ ఆధారంగా పొలిటికల్ లీడర్లకు అందరికీ కూడా నోటీసులు జారీ చేయనున్నారు పోలీసులు రైట్ రాధాకృష్ణ థ్యాంక్స్ ఫర్ దడేట్స్ and we are at right time we'll definitely tell you definitely it is going on right lines we going on right lines right time will tell going on right lines we will do it purely objectively and we at right time we'll definitely tell you definitely it is going on right lines we going on right lines right time will tell going on right lines we will do it purely objectively and we at right time we'll definitely tell you. Definitely, it is going on right lines. Going on right lines. Right time will tell. Going on right lines. We will do it purely, objectively, and at right time we will definitely tell you. Definitely, it is going on right lines. Going on right lines. Right time will tell. Going on right lines. We will do it purely, objectively, and at right time we will definitely tell you. Definitely, it is going on right lines. Going on right lines. Right time will tell. Going on right lines. We will do it. Purely objectively, yeah, okay. and we at right time will definitely tell you. Definitely, it is going on right lines. Going on right lines. Right time will tell. Going on right lines. We will do it purely objectively, and we at right time will definitely tell you. Definitely, it is going on right lines. Going on right lines. Right time will tell. Going on right lines. We will do it purely objectively, and we at right time will.